వికారాబాద్ జిల్లా కొడంగల్ మండల కేంద్రంలో సిపిఐ నాయకులు ర్యాలీ నిర్వహించారు. వినాయక చౌరస్తా నుండి వికారాబాద్ వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు బషీర్ మాట్లాడుతూ జిల్లాల విభజన సందర్భంగా అన్ని జిల్లాలలో కమ్యూనిస్టు పార్టీ ఉండాలనే ఉద్దేశంతో వికారాబాద్ జిల్లా నిర్మాణ మహాసభలు జరుగుతున్న సందర్భంగా ఈ ర్యాలీ నిర్వహించామని చెప్పారు. ఈ ర్యాలీలో కొడంగల్, కోస్గి, దౌలతాబాద్, బోమ్రాస్పేట్ మండలాల వారు పాల్గొన్నారు.
తీసుకున్న జిల్లాల విభజన సందర్భంగా అన్ని జిల్లా జిల్లాల లోపల కమ్యూనిస్టు పార్టీ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు అనగా ఇరవై పదకొండు రెండు వేల పదహారు నాడు వికారాబాద్ లోపల ఈ వికారాబాద్ జిల్లా యొక్క నిర్మాణ మహాసభలు జరుగుతున్నాయి. కాబట్టి దానికి ఈ బైక్ ర్యాలీగా కొడంగల్ నుండి దౌలతాబాద్ మరియు బొమ్మరాజ్పేట మండలాల నుంచి.